హాయ్ అండి, అందరికీ మ నమస్కారం. కార్తీక మాసంలో మనం తులసమ్మని పూజ చేసుకుంటాం కదండి. పూజ చేసుకున్నప్పుడు కంపల్సరిగా వారంలో రెండుసార్లు అలంకరణ అనేది చేయాలి. అమ్మవారికి కుండీని నీట్గా పసుపు కుంకుమ కళ్యాణం బొట్టు పెట్టి చక్కగా తులసమ్మని మనము ఈ విధంగా ముగ్గులు వేసుకొని వాకిళ్ళు గీసుకొని తులసమ్మని అలంకరణ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కార్తీక మాసం నెల రోజులు పూజలు చేస్తాం కాబట్టి తులసమ్మని నీట్గా మనం అలంకరణ అనేది చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మనము మనం మనం ఇంటిలో మనం ప్రతిరోజు స్నానం ఎలా చేస్తామో తులసమ్మను కూడా మనం అలంకరణ అనేది చెయ్యాలండి. తులసమ్మని చక్కగా మంచినీళ్ళతో కడిగి కుండీని తులసమ్మనికి వాటర్ పోసేసి మొక్కలో చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి కళ్యాణం బొట్టు దిద్ది అష్టాదళ పద్మం ముగ్గు వేసి వాకిళ్ళు గీసి చక్కగా తులసమ్మని ఈ విధంగా అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. మనం నిత్యం పూజ చేసుకుంటాం కాబట్టి తులసమ్మని అలంకరణలో ఒక భాగం చేసుకోవాలని మనం ప్రతినిత్యం కూడా ఈ విధంగా తులసమ్మని వారంలో రెండుసార్లు చక్కగా పసుపు రాసి వాకిలు గీసి ముగ్గులు వేసి అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే మన ఇంటిలో ఎప్పుడూ అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట. తులసమ్మ మనకి ఎప్పుడు మనకి అష్టైశ్వర్యాలు అనేవి ప్రసాదిస్తుంది. తులసి ఎప్పుడూ నిండుగా ఉండాలి. పసుపు కుంకాలతో బొట్లతో కింద అష్టాదళ పద్మం ముగ్గు కూడా వేసుకొని తులసమ్మని అష్టాదళ పద్మం ముగ్గు మీద పెట్టుకొని వాకిళ్ళు గీసుకొని ఇలా సిద్ధం చేసుకున్నానండి. నేను నెల రోజులు పూజలు చేస్తాను కాబట్టి ఈ విధంగా చక్కగా నేనైతే తులసమ్మని ఈ విధంగా అలంకరణ అనేది చేశానన్నమాట. అలంకరణలోనే చాలా ఇంపార్టెంట్ ఉందండి. తులసమ్మని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట ఐశ్వర్యం ఉంటుంది, అనారోగ్య సమస్యలు ఉండవు. తులసమ్మకి మనం నిత్యము కూడా ఈ విధంగా అలంకరణ అనేది చేయాలన్నమాట. ఇలా చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. కార్తీక మాసం నెల రోజులు పూజలకి ఈ విధంగా ఇలా సిద్ధం చేసుకున్నాను. తులసమ్మని అలంకరణ చేసుకున్న తర్వాత పూజ గదిలో కార్తీక మాసంలో ఒక్కసారైనా ఆ పరమేశ్వరునికి కార్తీక సోమవారాలు చక్కగా అభిషేకాలు చేసుకుంటే చాలా మంచిదనమాట. శివునికి అభిషేక ప్రియుడు. ఎందుకంటే అభిషేకం అండి, ఆ పరమేశ్వరునికి అభిషేకం చిన్న ఇత్తడి గిన్నెలో కానీ ఇత్తడి గ్లాస్ కానీ చక్కగా రాగి చెంబులో కానీ గ్లాసులో కానీ ఇలా మనము సిద్ధం చేసుకోవాలండి. విభూది విభూదిలో మంచినీళ్ళు వేసి కలుపుకొని ఈ విధంగా సిద్ధం చేసుకోవాలి. శివుని అలంకార ప్రియుడు. అంతేకాదండి, శివునికి అభిషేకాలంటే చాలా ప్రీతి. అది కూడా కార్తీక మాసంలో సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే చాలా చాలా ఇష్టం అనమాట. ఈరోజు నేను గంధంతోనూ విభూదితోనూ ఆ పరమేశ్వరునికి అభిషేకం. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని ఆ విభూదితో అభిషేకం చేసుకోవాలి. ఇలా అభిషేకం అనేది ఆ పరమేశ్వరునికి మనం ఇలా అభిషేకం చేయాలండి. అభిషేక ప్రియుడు కాబట్టి విభూదిని, స్వచ్ఛమైన విభూది తీసుకోవాలి. తీసుకొని చక్కగా ఈ విధంగా ఆ పరమేశ్వరునికి అభిషేకం అనేది చేయాలి. తర్వాత ఆ పరమేశ్వరునికి గంధంతో కూడా మనము గంధాన్ని, మంచి గంధం తీసుకొని మంచినీళ్ళతో అభిషేకం, మనం మంచినీళ్ళు కలుపుకొని ఇలా గంధంతో కూడా ఆ పరమేశ్వరునికి అభిషేకం అనేది చేసుకోవాలి. ఓం నమ శివాయ, అరహర మహదేవ అంటూ ఆ పరమేశ్వరునికి గంధంతో గంధంతో అభిషేకం అనేది చేయాలన్నమాట. ఇలా చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే అభిషేకం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఆ పరమేశ్వరునికి పువ్వులతో అభిషేకం చేయాలండి. అభిషేకం అయిన వెంటనే ఆ పరమేశ్వరునికి పువ్వు పువ్వుని సమర్పించాలి. పువ్వులతో మనము ఆ పరమేశ్వరుని దగ్గర మనం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మంచినీళ్ళతో ఆ పరమేశ్వరుని నీట్గా మనం శుభ్రపరచుకొని మళ్ళీ పూజా రూమ్లో పెట్టుకుందాం. మనము అభిషేకించిన ఈ వాటర్ని మనము గంధమైన లేకపోతే విభూదైనా మనం ఎక్కడ పడితే అక్కడ అభిషేకించిన వాటర్ని మనం పారబోయకూడదండి. మొక్కల్లో వేసుకుంటే చాలా మంచిదండి, ఎవ్వరూ తొక్కకూడదు. ఎందుకంటే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేసినప్పుడు మనము ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, మొక్కల్లో వేసుకోవాలి. పంచామృతాలతో అభిషేకం చేస్తే ఇంటిలో అందరూ తీసుకోవాలన్నమాట. ఇవి గంధము విభూది కాబట్టి చక్కగా ఇంట్లో చల్లుకున్నా మంచిది, లేకపోతే మొక్కల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఆ పరమేశ్వరుని చక్కగా మంచినీళ్ళతో నీట్గా మంచినీళ్ళతో మనం శుభ్రపరచుకొని ఆ పరమేశ్వరుని పూజ గదిలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ధూపం చూపించాలి, సాంబ్రాణి ధూపం. ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, అరహర మహదేవ శంభో శంకరాన్ని ధూపాన్ని చూపించి తర్వాత ఇష్టమైన నైవేద్యం పండు, పాలు, ఖర్జూరం ఏదైనా సరే ఆ పరమేశ్వరునికి మనం పెట్టుకుంటే నైవేద్యంగా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో చేసే అభిషేకం అనేది ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం అనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో మనం ఆ పరమేశ్వరునికి భక్తి శ్రద్ధలతో పంచామృతాలతోనూ, కొబ్బరి నీళ్ళతోనూ, గంధంతోనూ, విభూతితోనూ అభిషేకం చేస్తేనండి ఆ పరమేశ్వరుడు చాలా సంతోషిస్తాడు. అష్ట మనము మారేడు దళాలు, బిల్వపత్రాలతో కూడా ఆ పరమేశ్వరునికి పూజ చేస్తేనండి చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ కార్తీక మాసంలో ఒక్క సోమవారం నాడైనా ఆ పరమేశ్వరునికి విభూదితోనూ, గంధంతోనూ, పళ్ళ రసాలతోనూ అభిషేకం చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక సోమవారం మూడో వారం చక్కగా చేసుకుని, మూడో సోమవారం చక్కగా ఆ పరమేశ్వరునికి అభిషేకాలు అనేవి చేసుకుని శుభ్రంగా ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కాండి.
సింపుల్గా ఇంటిలోనే అభిషేకం చేసుకోవచ్చు. టెంపుల్స్కి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, లేకపోతే మనం పూజ గదిలోనే పరమేశ్వరుని పటం పెట్టుకొని చక్కగా ఈ విధంగా పూజ అనేది చేయండి. ఓం నమ శివాయ, అరహర మహదేవ అన్న మంత్రాన్ని పఠించండి. ఎందుకంటే కార్తీక మాసంలో సోమవారం నాడు ఆ శివునికి అభిషేక ప్రియుడు కాబట్టి అభిషేకంతో ఇంటిలోనే చక్కగా మనం సాయంత్రం పూటైనా లే సాయంత్రం ప్రదోష వేళ ఐదున్నర ఆరు లోపు మనం చేసుకుంటే మంచిది. ఉదయం కూడా బ్రహ్మ ముహూర్తంలో మూడున్నరకి చేయలేని వాళ్ళు నాలుగున్నర నాలుగు కల్లా అభిషేకం చేసుకొని చక్కగా ఇంటిలో పూజ అనేది చేసుకుంటే ఆ పరమేశ్వరుడు చాలా సంతోషిస్తాడనమాట. అభిషేకం చేసినప్పుడు బెల్ల